ముందుగా నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు, ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. Praise the lord. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలంటే మొట్టమొదటిగా బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే శ్రమలు పడాలి. శ్రమలు పడితే భూలోకంలో దేవుడు మీతో ఉంటాడు, పరలోక రాజ్యం ఒక రోజు ఉంటుంది. అది మీకు తెలుసా? అయితే దేవుడి బిడ్డలకు మనం బ్రతుకుతున్నాం కదా, దేవుడి దారిలో నడాలి, దేవుడి మార్గంలో నిలవాలి, ఒక దినము నిత్యజీవం పొందుకోవాలనుకుంటున్నాం కదా. మరి దేవుడితో ఉండాలి అనుకుంటే మరి ఆ దేవుడు సంతోషపడ్డాడా? ఇక్కడ నుంచి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ప్రతిరోజు ఏదో వాగ్దానంలో మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడు ఈ భూలోకంలోకి వచ్చి ఆయన అంతా ఒకవేళ సంతోషపడ్డాడా బాధపడ్డాడా అన్నది మీకు తెలియాలి కదా. మరి ఆయనతో ఉన్నవారు సంతోషంగా ఉండి, ఆనందంతో ఉండి, ఆరోగ్యంతో ఉండి, సిరి సంప సిరి సంపదలతో ఉండి ముందుకెళ్ళిపోతే చాలు అనుకుంటున్నారు. కానీ సంతోషము, ఆనందము, ఆరోగ్యము, సిరి సంపదలైన దేవుళ్ళో నువ్వు ఉంటేనే నీకు తృప్తి అయిన జీవితం ఉంటుంది. నూరొంతలుగా ఆశీర్వదిస్తాడు. ముందు ఆశీర్వాదం కాదు, అయితే తండ్రి కోసం ముందు తెలుసుకుందాం, మన దేవాది దేవుడి కోసం తెలుసుకుందాం. దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు కదా, వచ్చి సంతోషపడ్డాడా? నీ కోసం శ్రమలు పడ్డాడు. మరి ఆయన కోసం నువ్వు శ్రమలు పడ్డానికి ఇష్టపడటం లేదే. శ్రమ అంటే భయము. శ్రమల కోసం కూడా మనం వాక్యం చెప్పం. దేవుడి దగ్గరకు వచ్చేయండి, కానుకలు వేసేయండి, బ్యాప్టిజం తీసేసుకోండి, ప్రతి ఆదివారం వచ్చేయండి, మెలకువగా ప్రార్థన చేసేసుకోండి, సంతోషము, ఆనందము, ఆరోగ్యము, ధనము ఉంటుంది, తర్వాత పరలోకం అని చెప్తున్నారు. శ్రమల కోసం ఎందుకు ఎక్కువ చెప్పడం లేదు పాస్టర్స్? ప్రతి సేవకుడు ఈ మాటలు విని శ్రమల కోసం చెప్పండి. దేవుడి దగ్గరికి వచ్చిన వారికి శ్రమలు వస్తాయని చెప్పండి. మన తండ్రికి ఏమైందో, మన తండ్రి సంతోషపడ్డాడో శ్రమలు పడ్డాడో ఒక వాక్యం మీతో చదువుతున్నాను. మార్కు సువార్త సారీ రోమపత్రిక పదిహేనో అధ్యాయము మూడో వచనం చదువుతున్నాను. మరొకసారి రోమపత్రిక పదిహేనో అధ్యాయం మూడో వచనం. బైబిల్ గ్రంథంలో పేజీ నెంబర్ కూడా నూట నలభై మూడు పేజీ నెంబరు. మరొకసారి రోమపత్రిక పదిహేనో అధ్యాయం మూడో వచనం. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరుచుకొనలేదు గాని అన్నాడు. ఆయన సంతోషపరుచుకోలేదు. నీ నిందలు బాధలు మోయడానికి వచ్చాడు ఆయన. ఆయన నిందల పాలైపోయాడు. ఈరోజు దేవుడు బిడ్డగా బ్రతికిన ప్రతి ఒక్కరూ ఈ గ్రంథాన్ని, ఈ సత్యాన్ని తెలుసుకుంటే ముందు మీ జీవితంలో శ్రమలు, నిందలు, అవమానాలు, ఇవన్నీ వస్తేనే మీ జీవితంలో ఒక దినం సంతోషము, ఆనందం ఉంటుంది. నిత్యాగ్ని తప్పించబడతారు, పరలోక రాజ్యంలో ఉంటారు. శ్రమలు అనుభవించకుండా మాకు ఆశీర్వాదాలే కావాలని ప్రార్థన చేసుకుంటూ సొంత ఆలోచనలతో నా కుటుంబం బాగోవాలి, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా సంఘం బాగుండాలి అనుకున్న వాళ్ళకి పరలోక రాజ్యం దొరకదు. ఇది వాస్తవం. సూటిగా మాట్లాడుతున్నాను. Brother shailesh Paul ముక్కుసూటిగా మీతోనే మాట్లాడుతున్నాను. దేవుని మార్గంలో మొట్టమొదటిగా నీవు శ్రమలు అనుభవించడానికి నడు. దేవుడు సంతోషపరుచుకోలేదు. ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎంతో దుఃఖము, ఎంతో వేదన, బాధ అనుభవించాడు ఆయన నీకోసం, నా కోసమే. తన బిడ్డగా బ్రతకాలి అంటే నీవు కూడా ఆ సిలువ మోయాలి. అంటే సిలువ మోసి దేవాది దేవుడు తన రక్తాన్ని చిందించి ఆ రక్తంతో మన పాపాలన్నీ కడిగేసి మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఆ సిలువలో ఆయన చేసిన త్యాగమైన ప్రేమ ఉన్నది. ఆ ప్రేమను నువ్వు ప్రకటించాలి అంటే నీవు కూడా సిలువ మోయాలి. సిలువ మోయడం అంటే ఆయన యొక్క మాటలు అందరికీ చెప్పాలి, సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. అప్పుడే నీవు దేవుడి బిడ్డవి. God bless you all. Praise the Lord.